Hello friends, this is Swapna Gajula. Welcome back to my channel Gajula Creations. ఈరోజు నేను ఒక హెవీ బూటీస్ ఉన్న శారీకి అనేది ప్రింట్ అలా బీట్ బూటీస్ కనిపించకుండా ఎలా ప్రింట్ చేసామన్నది చూపిస్తున్నా అండి. చూడండి, ఈ శారీ వచ్చేసి కొత్త శారీ అండి. ఇది ఎలా ఉంది అంటే శారీలో మొత్తము బూటీస్ అనేది మన అరచెయ్యి వెడల్పుతో ఉందన్నమాట. మా చె మన చెయ్యి వెడల్పుతో ఉంది. చాలా పెద్ద పెద్ద బూటీస్, మ్యాంగో బూటీస్ ఉన్నాయి. కొంగు దగ్గర నుంచి కట్టు చెంగు వరకు చాలా నడుం వరకు చాలా దగ్గర దగ్గరగా ఉన్నాయండి. మళ్ళీ కుచ్చిళ్ళలో వచ్చేసి ఇలా దూరంగా ఉన్నాయి చూడండి. కానీ కొంగు దగ్గర నుంచి నడుం వరకు అయితే చాలా దగ్గర దగ్గరగా చాలా పెద్ద సైజు ఉన్నాయండి. చిన్న సైజు ఉంటే మనకి ఏమీ కాదు, కానీ ఇవి చాలా పెద్దగా ఉన్నాయి. అలాంటప్పుడు మనం ప్రింట్ వేసినా కూడా ఇవి కనిపించకుండా ఉండాలి అని అంటే అది నేను ఎలా చేశానన్నది మీరు చూడండి. ఇలా ఉన్న శారీస్కి మీరు బ్యాక్ సైడ్ చూస్తే అవి కటింగ్ అనేది మనకి తీయడానికి వస్తుందండి. టూ ఎడ్జెస్ అనేది మనకు నేతలో లాక్ అవ్వకుండా ఇలా కట్ చేసి ఉంటాయి అన్నమాట. టూ సైడ్స్ ఓపెన్ ఉంటాయి. అప్పుడు ఏంటంటే మనం ఇలా ఉల్టా తీసుకుని శారీని ఉల్టా బ్యాక్ సైడ్ నుంచి ఇలా లాగామనుకోండి, ఈజీగా వచ్చేస్తాయి. ఇవి అన్ని శారీకి వస్తాయని కాదండి, కొన్ని శారీస్కి ఇలా ఉంటాయి. అలా ఉన్న శారీస్కి మనం తీసుకున్నాం అనుకోండి, ప్రింట్ వేసినా కూడా ఈ బూటీస్ పెద్దగా ఉన్నాయి కనుక ఈ జరీ మీద ప్రింట్ పడినా ఊడిపోతుంది అన్న టెన్షన్ ఏమీ లేకుండా నీట్గా ఉంటుంది. చిన్న బూటీస్ అయితే ఏం కదండి, పెద్దగా ఉన్నాయి కనుక మనకి వేసినా కూడా కొంచెం ఎక్కువగా కనిపిస్తాయి ఆ ప్రింట్ వేసిన తర్వాత కూడా. అప్పుడు అలాంటప్పుడు ఇలా ఇలా తీయడానికి వీలైన శారీస్కి ఇలా తీసేసుకోవచ్చు. ఉప్పాడ శారీస్ కూడా ఇలా మన జరీతో కాకుండా అండి థ్రెడ్ వీవింగ్ వస్తాయి. అలాంటి శారీస్ కూడా ఇలా మీరు తీసుకోవచ్చు, ఈజీగా వచ్చేస్తాయి. ఇలా చాలామంది కస్టమర్స్కి నేను ఇలా తీయించి ప్రింట్ వేసానండి. కొంతమంది కస్టమర్స్కి అయితే ముందే చెప్పి వాళ్ళు ఫిక్స్ పంపిస్తే ముందే చెప్పి అలా తీసి పంపించండి అని కూడా చెప్పాను. ఓకేనా అండి. ఇప్పుడు అన్ని అంత శారీకి అంతా తీసి ఇలా తీసేసుకోవాలి. తీసేసుకున్నాక ప్రింట్ వేసినాక ఎలా ఉంది అనేది మీకు చూపిస్తాను. చూసారా ఎంత దగ్గరగా ఉంది, ఇది పళ్ళు దగ్గర అన్నమాట. ఇలా మీరు తీసుకొని పంపించారనుకోండి, మీకు ఈజీగా మంచి మాకు ఈజీగా ఉంటుంది ప్రింటింగ్ వేయడానికి, మీకు నీట్ లుక్ ఉంటుంది. చూడండి, ప్రింట్ అయిపోయిందండి, ఎంత బాగుంది. ఇందాక మీరు ఫస్ట్ చూసిన శారీ ఏనా ఇది? చూడండి, చిన్న బార్డర్ వచ్చి పైన కింద చిన్న బార్డర్ వచ్చి మంచి ఈటా సబ్ కలర్లో ఉన్న శారీ అండి. ఈ శారీలో చూసారు కదా, ఈ ఇంతకుముందు ప్రీవియస్ డిజైన్స్ వీడియోస్ చూసి అందులో ఈ డిజైన్ వాళ్ళకి నచ్చి ఆ శారీ మనకి పంపించారనమాట. చూడండి, ఆ వీవింగ్ అంతా ఇలా తీయ తీసి చెయ్యాలి మేడం అంటే పర్వాలేదు తీయించండి, తీసి వెయ్యండి బాగుంటుంది అని అంటే అన్నారు. ఇప్పుడు చూసారు కదా శారీ ఎంత నీట్ లుక్లో కనిపిస్తుంది. శారీకి ఈ డిజైన్కి ఇలా కింద బార్డర్ డిజైన్ ఉందండి. ఇలా బార్డర్ డిజైన్ వేసి మనము ఈటా బ్లూ పైన ఇంక్ బ్లూ కలర్తోని ప్రింట్ వేసాము. చూసారు కదా, ఇక్కడ మీకు కనిపిస్తుంది చూసారా, ఒక్క దగ్గర మాత్రమే బూటీ కనిపిస్తుంది. ఇది ఏంటంటే బార్డర్లో లాక్ అయ్యింది, వన్ సైడ్ లాక్ అయ్యింది, వన్ సైడ్ ఎడ్జెస్ అనేది ఓపెన్ ఉంది. అప్పుడు ఇలా బార్డర్ దగ్గర ఉన్న వాటిని వదిలేసాను నేను, ఎందుకంటే అది తీయడానికి రాదు మనకి. చూడండి, ఆ పైన వైపు అక్కడక్కడ ఉందన్నమాట. బార్డర్లో చిన్నగా డిజైన్ అనేది పెద్ద బూటీ రాలేదు, చిన్న బూటీ బార్డర్లో లాక్ అయ్యి ఉన్నదన్నమాట. సో వాటిని మాత్రమే వదిలేసి రిమైనింగ్ శారీలో ఉన్న ఆ కంప్లీట్ ఆ బూటాస్ అన్నీ నేను తీయించేశాను. లాగితే వచ్చేసాయి కదండి. ఎలా తీయాలన్నది కూడా చూపించాను కదా. తీసినాక చూడండి, ఇది గద్ది డిజైన్ అంటారండి, ఎంత నీట్గా వచ్చింది. ఈ శారీకి ఈ డిజైన్ చూసి ఇదే శారీస్ పంపించారండి, ఇదే కలర్ కాంబినేషన్లో కావాలని మనకి ఇలాంటి శారీసే చాలా వేసామండి ఇంతకుముందు కూడా వీడియోలో. పర్టికులర్ ఈ కా ఈ డిజైన్లో ఇలాంటి కలర్ వాళ్ళ దగ్గర ఉన్న శారీస్ పంపించి మనకి వేయమని అడుగుతున్నారు. సో నాకు ఎలా అంటే ఒక ఐడియా వచ్చింది, ఇలా నేను మా దగ్గరికి వచ్చినాక మేము తీయడం కన్నా మీకు చెప్పినాం అనుకోండి, మీరు ముందే తీయించి పంపించేస్తారు కదా. ఇప్పుడు మేము తీయాలన్నా నేను బయట తీయించాలి అలా బూటీస్ అనేది. సో మీరే తీసుకున్నారనుకోండి, మీకు ఈజీ అయిపోతుంది, రాగానే ప్రింట్ వేయించి పంపించడం అవుతుంది. చూసారు కదా ఎంత మంచిగా వచ్చింది, బార్డర్ కూడా చాలా హైలైట్ అవుతుంది. శారీ కలర్ ఇక్కడ తెలుస్తుంది చూడండి మీకు లైట్గా. ఆ కలర్ పైన నేను మంచి ఇంక్ బ్లూ కలర్ వేసేప్పటికీ చాలా నీట్గా వచ్చింది. ఇలా కూడా మీరు ఎవరైనా చేయించుకోవాలి స్క్రీన్ ప్రింట్, బ్లాక్ ప్రింట్ కనుక మీకు కావాలి అంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. మేము వచ్చేసి ECIL హైదరాబాద్లో ఉంటామండి. మా దగ్గర block print, screen print available ఉంది. ఇది వచ్చేసి పళ్ళు, రిచ్ పళ్ళు అండి. పళ్ళులో మాత్రం ఇలా జరీ ఉంటే వేయడానికి, అంటే వేస్తే అది ఎక్కువ రోజులు ఉండదు అనమాట జరీ పైన. సో అందుకోసం అనేసి మీకు ఇలా వీడియో తీసి చూ చూపిస్తున్నానండి. ఇలా కావాలి అనుకుంటే కనుక నన్ను కాంటాక్ట్ అవ్వండి. నేను నేను చెప్పిన ఈ టిప్ కనుక మీకు యూజ్ అవుతుంది అంటే కనుక ఆ వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి కూడా ఎవరికైనా యూజ్ అవుతుందంటే ఫార్వర్డ్ చేయండి. Thank you friends.